Welcome to T V two News. Mutual fund స్కీమ్లు ఇన్వెస్టర్లలో బాగా ప్రాచుర్యం పొందుతున్నాయి. వారికి small, mid cap, large cap funds గురించి కూడా తెలుసు. గత ఏడాది అత్యుత్తమ రాబడిని అందించిన మ్యూచువల్ ఫండ్ పథకాల గురించి తెలుసుకుందాం. Motilal Oswal large and mid cap fund గత ఏడాది నలభై రెండు పాయింట్ పద్నాలుగు శాతం రాబడిని. ఈ పథకంలో నెలవారీ ఇరవై ఐదు వేల సిప్ పెట్టుబడి మూడు లక్షల అరవై నాలుగు వేల ఆరు వందల యాభై నాలుగుకి పెరిగింది. H S B C large mid cap fund ఒక సంవత్సరంలో ముప్పై నాలుగు పాయింట్ ఒకటి జీరో శాతం రాబడిని ఇచ్చింది. మీరు ఈ ఫండ్ లో వెయ్యి రూపాయల నుంచి పెట్టుబడి పెట్టవచ్చు. ఇరవై ఐదు వేల నెలవారీ సిప్ ఒక్క ఏడాదిలో మూడు లక్షల యాభై రెండు వేల ఎనిమిది వందల పదమూడు రూపాయలకు పెరిగింది. Invesco India large mid cap fund ఒక సంవత్సరంలో ముప్పై మూడు పాయింట్ తొమ్మిది నాలుగు శాతం రాబడిని ఇచ్చింది. ఇది నెలవారీ ఇరవై ఐదు వేల సిప్ మూడు లక్షల యాభై రెండు వేల ఐదు వందల అరవై ఏడుకు పెరిగింది. L I C large and mid cap fund ఇరవై ఎనిమిది పాయింట్ ఆరు తొమ్మిది శాతం వృద్ధిని సాధించింది. ఇందులో నెలవారీ ఇరవై ఐదు వేల సిప్ పెట్టుబడి ఒక్క ఏడాదిలో మూడు లక్షల యాభై వేల తొమ్మిది వందల అరవై మూడుకు పెరిగింది. Edelweiss large and mid cap fund ముప్పై నాలుగు పాయింట్ ఒకటి సున్నా శాతం వృద్ధిని ఇచ్చింది. ఇందులో ఐదు వందల రూపాయల నుంచి పెట్టుబడి పెట్టవచ్చు. నెలకు ఇరవై ఐదు వేల రూపాయల పెట్టుబడి ఒక్క ఏడాదిలోనే మూడు లక్షల యాభై రెండు వేల ఎనిమిది వందల పదమూడు రూపాయలకు పెరిగింది. మ్యూచువల్ ఫండ్ పెట్టుబడులు మార్కెట్ రిస్క్ లోబడి ఉంటాయి. ఏదైనా పెట్టుబడి పెట్టే ముందు సెబీ గుర్తింపు పొందిన పెట్టుబడి నిపుణులను సంప్రదించడం మంచిది. వినియోగదారులు పెట్టుబడికి సంబంధించిన లాభ నష్టాలు ఉంటాయి. పూర్తి వివరాలు తెలుసుకున్న తర్వాతే ఇన్వెస్ట్ చేయాలని సూచిస్తున్నాం. Stay tuned to T V two News.